మొన్న విహెచ్ హనుమంతరావు రాష్ట్రపతి ప్రతిపక్షాల అభ్యర్థి యశ్వంత్ సిన్హాను కలిస్తే ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి అంటాడు, బండకేసి కొడతా అంటాడు. తుంగతుర్తిలో అద్దంకి దయాకర్ని ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా ఖైరతాబాద్లో దాసోజు శ్రవణ్ బీసీని ఇబ్బంది పెట్టడం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో వీళ్ళు పట్టుకొని ఏడ్చిన వాళ్ళు, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన వాళ్ళు. నేనేమంటానంటే నువ్వు బండకేసి కొడతా అంటున్నావు కదా, బీసీలను ఎస్సీలని కొడతావా? అక్కడ రాజగోపాల్ రెడ్డి అంటాడు, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాడు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. అక్కడ జగ్గారెడ్డి ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటాడు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్ పోయి అమిత్ షాని కలుస్తాడు. అంటే నువ్వు బండకేసి ఎవరిని కొడతావు? బీసీలను ఎస్సీలనే కొడతావా? అర్థం చేసుకోవాలి నువ్వే. బీసీ సమాజం, ఎస్సీ సమాజం, బహుజన సమాజం చూస్తాంది. ఈ పోకడలు ఎక్కువ కాలం చెల్లవు తెలంగాణలో. అంటే నువ్వు బండకేసి బీసీలను ఎస్సీలనే కొడతావు, మీ వాళ్ళని కొట్టవు. ఇక అర్థమవుతుంది మాకు కూడా.